ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం సాదాసీదా విషయం కాదండి. నిజంగా ఇది ఒక అద్భుతం జరగబోయే సమయం. ముఖ్యంగా ఫిబ్రవరి నెలలో రాబోయే ఆ రెండు రోజులు, అవును, ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి, ఆ వెంటనే ఫిబ్రవరి పదిహేడున సంభవించబోయే సూర్యగ్రహణం. ఈ రెండు రోజులు మామూలు రోజులు కావు, మీ తలరాతను మార్చేసే శక్తివంతమైన రోజులు. ముఖ్యంగా ఎవరైతే వృషభ రాశిలో జన్మించి జీవితంలో ఎప్పుడెప్పుడు మంచి రోజులు వస్తాయా అని ఎదురు చూస్తున్నారో వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి పదిహేను నుండి నెలాఖరు వరకు, అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు గ్రహస్థితి ఎలా ఉండబోతుంది, మీ జీవితంలో ఎలాంటి ఊహించని మార్పులు రాబోతున్నాయి అనేది చాలా వివరంగా ఒక మాటలో చెప్పాలంటే మీ గుండెకు హత్తుకునేలా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే చిన్న లైక్ మాకెంతో బలాన్ని ఇస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా అసలు విషయంలోకి వెళ్దాం. మిత్రులారా, ఫిబ్రవరి నెల అంటేనే ఒక ప్రత్యేకత. అందులోనూ ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో గ్రహాలన్నీ ఒకే చోట చేరుతున్నాయి. ఇది సామాన్యమైన విషయం కాదండి. మీరు గమనిస్తే ఫిబ్రవరి పదిహేనున మహాశివరాత్రి పర్వదినం. శివుడు లయకారకుడు, మన కష్టాలను లయం చేసేవాడు. సరిగ్గా ఆ పర్వదినం వెళ్ళిన రెండు రోజులకే, అంటే ఫిబ్రవరి పదిహేడున అమావాస్య రోజున సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించకపోవచ్చు, మనకి ఆచారం లేకపోవచ్చు, కానీ గుర్తుపెట్టుకోండి, గ్రహణం తాలూకు ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. ఆ కిరణాల ప్రభావం, ఆ శక్తి తరంగాలు మన రాశిచక్రంపై ఖచ్చితంగా పనిచేస్తాయి. ఈ ఫిబ్రవరి పదిహేడు తర్వాత నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఉన్న సమయం ఏదైతే ఉందో ఇది వృషభ రాశి వారికి ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే మీ రాశికి కర్మస్థానమైన కుంభరాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. రాహువు, బుధుడు, శుక్రుడు, రవి, కుజుడు ఇలా ఐదు గ్రహాలు ఒకే ఇంట్లో, అది కూడా మీ కర్మస్థానంలో కలవడం అనేది ఎప్పుడో కానీ జరగని అద్భుతం. ఈ అరుదైన గ్రహస్థితి మీ జీవితంలో ఎలాంటి ప్రభావాన్ని చూపబోతోందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఫిబ్రవరి పదిహేడు తర్వాత నుండి మీ జాతకం మారిపోతుందనే చెప్పాలి. ఎన్నాళ్ళ నుండో ప్రమోషన్ కోసం ఎదురుచూసి ఆఫీసులో రాజకీయాలకు బలైన వారికి ఇది ఒక విముక్తి కాలం. గ్రహణం తర్వాత సూర్యుడు కుంభంలోకి పూర్తిగా స్థిరపడడం, అక్కడ మిగిలిన గ్రహాలతో కలవడం వల్ల మీకు ఒక అధికార యోగం పట్టబోతుంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలనే కోరిక ఉన్నవారికి వీసా సమస్యలతోనో లేక ఇతర కారణాలతోనో ఆగిపోయిన పనులన్నీ చకచకా సాగిపోతాయి. ఫిబ్రవరి ఇరవై తర్వాత మీకు వచ్చే వార్తలు మీ ముఖంలో చిరునవ్వును పూయిస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు కోరుకున్న చోటుకి బదిలీ అయ్యే యోగం ఉంది. ఇన్నాళ్ళు నాకెందుకు ఈ కష్టాలు, నాకు గుర్తింపు ఎందుకు రావడం లేదు అని బాధపడ్డారు కదా, ఇప్పుడు సమయం వచ్చింది. మీ పై అధికారులే మిమ్మల్ని పిలిచి మరీ మెచ్చుకునే రోజులు రాబోతున్నాయి. సమాజంలో, బంధువుల్లో మీకు ఒక ప్రత్యేక గౌరవం దక్కబోతుంది.
మనిషికి అన్నం లేకపోయినా బతకగలడేమో కానీ గుర్తింపు, గౌరవం లేకపోతే బతకలేడు. ఆ గౌరవం మీకు ఈ నెల చివరి నాటికి దక్కబోతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక ఆర్థికపరమైన విషయాలకు వస్తే ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి దాటిన తరువాత నుండి ధన ప్రవాహం మెరుగుపడుతుంది. వ్యాపారస్తులకు ఇది నిజంగా పండుగ సమయమే. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు అవి మునిగిపోతాయేమో అని భయపడ్డ డబ్బులు కూడా వడ్డీతో సహా తిరిగి వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి ముఖ్యంగా ఫిబ్రవరి పదిహేడు గ్రహణం దాటిన తర్వాత మంచి ముహూర్తం చూసుకుని అడుగు ముందుకు వేస్తే వెనక్కి తిరిగి చూసుకునే పని ఉండదు. మీ ఐడియాలు, మీ ఆలోచనలు ఇప్పుడు కార్యరూపం దాలుస్తాయి. చేతిలో చిల్లిగవ్వలేక ఇబ్బంది పడిన రోజులు పోయి నలుగురికి సహాయం చేసే స్థాయికి మీరు ఎదుగుతారు. అంతటి రాజయోగం ఈ పంచగ్రహ కూటమి వల్ల మీకు కలుగుతుంది. వ్యవసాయం చేసే రైతన్నలకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. పంటలు బాగా పండటం, మార్కెట్లో మంచి ధర లభించడం వల్ల కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. కుటుంబ విషయాల్లో కూడా అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. ఇంట్లో నిత్యం గొడవలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద రచ్చలు జరగడం, ఇవన్నీ చూసి విసిగిపోయి ఉంటారు. కానీ ఫిబ్రవరి పదిహేడు తర్వాత ఆ ఇంట్లో ఒక ప్రశాంతత నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ చిగురిస్తుంది. ముఖ్యంగా పిత్రార్జిత ఆస్తి గొడవలు ఏవైనా ఉంటే అవి కోర్టుల వరకు వెళ్లకుండానే సామరస్యంగా పరిష్కారం అవుతాయి. మీ మాటను అందరూ వింటారు. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. బహుశా మీ పిల్లల పెళ్లి సంబంధాలు కుదరడం కానీ, లేదా ఇంకేదైనా మంచి పనికి బీజం పట్టడం కానీ ఈ నెలాఖరులోగా జరుగుతుంది. మీ స్నేహితులు కూడా మీకు అండగా నిలుస్తారు. కష్టకాలంలో ముఖం చాటేసిన వారే ఇప్పుడు మీ విజయాన్ని చూసి దగ్గరవుతారు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ సమయంలో మీకు ఏదైనా దైవానుగ్రహం మెండుగా ఉంటుంది. ఫిబ్రవరి పదిహేను నుండి ఇరవై ఎనిమిది మధ్యకాలంలో మీరు పుణ్యక్షేత్రాలను సందర్శించే యోగం ఉంది. ఎప్పటి నుండో తిరుపతి వెళ్ళాలనో, కాశీ వెళ్ళాలనో అనుకుంటూ వాయిదా వేస్తున్నారా? లేదా దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళాలని అనుకుంటున్నారా? ఇదే మీకు సరైన సమయం. గురువుల ఆశీస్సులు, పెద్దల దీవెనలు మీకు రక్షణ కవచంలా నిలుస్తాయి. మనసుకు ఎంతో కాలంగా ఉన్న ఏదో తెలియని భారం, ఆందోళన తగ్గిపోయి ప్రశాంతంగా నిద్రపోయే రోజులు వస్తాయి. ఆరోగ్య విషయంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి పెద్దవి కావు. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే చేతికి డబ్బు అందుతుంది కదా అని చెప్పి విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. వచ్చే లక్ష్మీదేవిని గౌరవించి పొదుపు చేస్తే ఆమె మీ ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. శుభకార్యాలకు, దైవ కార్యాలకు ఖర్చు చేయడంలో తప్పులేదు, కానీ అనవసరమైన ఆడంబరాలకు పోవద్దని నా మనవి. ఇంత మంచి ఫలితాలు ఉన్నప్పటికీ చిన్న చిన్న ప్రతికూల శక్తుల నుండి, నరదిష్టి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి కొన్ని పరిహారాలు చేసుకోవడం చాలా ముఖ్యం. పరిహారం అంటే వేల రూపాయలు ఖర్చు పెట్టేవి కాదండి, మన మనసుకు, మన ప్రకృతికి సంబంధించినవి. మొదటిగా ఫిబ్రవరి పదిహేడు సూర్యగ్రహణం రోజున లేదా తర్వాత వచ్చే మంగళవారం నాడు వీలైనంత వరకు ప్రకృతి సేవ చేయండి. మొక్కలు నాటండి లేదా ఉన్న మొక్కలకు నీళ్లు పోయండి. పశుపక్షాదులకు పిడికెడు గింజలు వేయండి. మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ఇది సామాజిక పరిహారం. ఇక ఆధ్యాత్మికంగా చూస్తే దుర్గాదేవి ఆరాధన ఈ సమయంలో మీకు శ్రీరామ రక్ష. ప్రతిరోజు లేదా కనీసం మంగళ శుక్రవారాల్లో దుర్గాష్టకం పఠించండి. అమ్మవారి కుంకుమను నుదుటిని ధరించండి. ఇది మీకు ఉన్న శత్రు బాధలను, నరదృష్టిని పటాపంచలు చేస్తుంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అని ఆ తల్లిని నమ్ముకుంటే మీకు ఏ గ్రహ దోషాలు అంటుకోవు. మీకు ఇంకా శక్తి ఉంటే ఈ గ్రహణ సమయంలో లేదా శివరాత్రి సమయంలో పేదవారికి అన్నదానం చేయండి. ఇది చాలా శ్రేష్టకరం. ఆకలితో ఉన్నవారు కడుపు నింపితే వచ్చే పుణ్యం కోటి యజ్ఞాలు చేసినా రాదు. కాబట్టి మిత్రులారా, ధైర్యంగా ఉండండి. రాబోయే రోజులు మీవి. కష్టాలన్నీ గట్టెక్కి సుఖ సంతోషాలతో మీ జీవితం నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఫిబ్రవరి పదిహేను నుండి ఇరవై ఎనిమిది వరకు ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అవకాశాలు మీ తలుపు తడుతున్నాయి. వాటిని ఆహ్వానించండి. జీవితం అంటేనే ఎత్తుపల్లాలు. కానీ ఇప్పుడు మీరు శిఖరాన్ని చేరబోతున్నారు. ఆ నమ్మకంతో ముందడుగు వేయండి. ఈ విషయాలన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.